ఎస్సీ రిజర్వేషన్లు అర్హులైన ఎస్సీలకే ఉండాలని, కానీ కొంతమంది వాటిని అక్రమంగా పొందేందుకు ప్రయత్నాలు చేస్తున్నారని, వాటిని వెంటనే అరికట్టాలని DSS జిల్లా అధ్యక్షుడు ఎస్ మల్లి డిమాండ్ చేశారు. తీర ప్రాంతంలో కొంతమంది ఎస్సీ సర్టిఫికేట్ పొందేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయని, వాటిని గతంలోనే అడ్డుకోవడం జరిగిందని వివరించారు. ప్రస్తుతం ఈ విషయం తెర మీదకు రావడంతో దళితులతో కలిసి ధర్నా కార్యక్రమం చేపట్టనున్నట్లు ఎస్ మల్లి పేర్కొన్నారు.
సార్, నా పేరు ఎస్ మల్లి, నేను దళిత సంఘర్షణ సమితి జిల్లా అధ్యక్షుడిని. మన kavali డివిజన్లో ఒక నాలుగైదు రోజుల క్రితము మన అదే ఎస్సీలకు సంబంధించినటువంటి వ్యక్తులు కాకుండా చెమ్మని కాపులు అనేవాళ్ళు తీర ప్రాంతంలో ఉన్నారు. వాళ్ళు లేరని చెప్పట్లేదు, కానీ వాళ్ళు ఎస్సీలకే సర్టిఫికేట్లు తీసుకున్నారు. గతంలో తెచ్చుకున్న తర్వాత ఉద్యోగాలు చేరి తర్వాత దాన్ని పరిశీలనకు వచ్చి హైకోర్టు పరిధిలో కూడా వచ్చింది. తర్వాత అది పదిహేను సంవత్సరాల క్రితం వాళ్ళు జీవో కూడా కొట్టేశారు. వాళ్ళకి ఎట్లంటే ఎస్సీలకి మాల మాదిగలకి అంటరాని కులాల వాళ్ళకి తప్ప ఇది చెమ్మని కాపులకి కాదు, ఈ రిజర్వ్ ఎస్సీ రిజర్వేషన్ మీకు వర్తించదని చెప్పి జీవో కూడా కొట్టేస్తే ఇప్పుడు నాలుగు రోజుల క్రితము ఇప్పుడు ఇది చూడండి, ఇది మొత్తం లిస్ట్ అంతా వేసినారు. ఈ లిస్ట్ అంతా కూడా తీర ప్రాంత సచివాలయాల్లో వాళ్ళేను అసలైన అసలైన ఎస్సీలు వాళ్ళని చెప్పి వాళ్ళ లిస్ట్ అంతా కూడా వేయటం జరిగింది. మేము ఆర్డీఓ గారి దృష్టికి తీసుకొచ్చాము. ఆర్డీఓ గారు ఏం చేస్తారంటే, నాకేం విషయం తెలీదు, నేను పరిశీలిస్తాను అని చెప్పి, ఇది మేము వేసింది కాదు, నెల్లూరు సోషల్ వెల్ఫేర్ వాళ్ళు ఎస్సీ జాబితాని వేసినారు అని చెప్పారు. ఎస్సీ జాబితాని వాళ్ళని అడిగితే మా కలెక్టర్ వీళ్ళ మీద చెప్తారు, ఆర్డీఓ వాళ్ళ మీద, ఎంఆర్ వాళ్ళ మీద. కానీ ఎస్సీలు ఈ తీర ప్రాంతంలో ఎవరు లేరు, ఉండేది మేము మాత్రం చమ్మన కాపులు మాత్రమే, మేమే ఎస్సీలు అని చెప్పి వాళ్ళు నోటిఫికేషన్ వేశారు. ప్రతి సచివాలయంలో మేమే ఆరు వేల మంది నోటిఫికేషన్, ఇది ఆరు వేల మంది జాబితా. ఈ జాబితా వేసుకొని వాళ్ళు మేమే ఎస్సీలు అని చెప్పి చెప్తుంటే మేము నిజమైన ఎస్సీలకి అన్యాయం జరుగుతుంది. గతంలో కూడా వాళ్ళకి ఉద్యోగాలు ఇస్తే అవి కూడా రద్దు చేసినారు. అయినా కూడా ఇప్పుడు ఈ విధంగా దీని వెనక ఎవడు కుట్రదారులు ఉన్నారో తెలియాలి. అధికార పార్టీ వాళ్ళు అండ ఉంటుంది, తప్పకుండా అండ ఉండకపోతే ఈ ఈ జాబితాని వాళ్ళు ఎస్సీలు మేమని చెప్పి మాలమాదిగులకి కాకుండా చమన కాపులే ఎస్సీలు ఈ తీర ప్రాంతంలో ఉండేదని చెప్పి వాళ్ళు ఎలా చెప్తారు? అది ఎవరు తెలుసుకోగలదా? ఆర్డీఓ కానీ ఎంఆర్ఓ కానీ స్థానిక అధిక కానీ ఎక్కడి నుంచి దాదాపు kavali division కాడి నుంచి ఇందుపూరు ఇందుపూరు ఇందుకూరుపేట మండలం దాకా తీర ప్రాంతంలో ఉన్న చమ్మన కాపులకి ఎస్సీ హోదా ఉందని చెప్పి వాళ్ళు ఎట్లా నోటిఫికేషన్ వేస్తారు చెప్పండి? ఇది కాదు, దీని వెనక పెద్ద కుట్ర ఉంది. కాబట్టి కుట్రని మాత్రం సోమవారం ఛేదిస్తాం. మేము వందలాది మంది వేలాది మంది దళితులు వచ్చి ధర్నా ఉద్యమాన్ని చేపడతాము. తప్పకుండా మాకు వాళ్ళు కొట్టేసిన జీవో అసలు చమ్మన కాపులు ఎస్సీలే కాదు, వాళ్ళు అంటరానితనానికి గురి కాలేదు, వాళ్ళు అంటరానితనానికి బాధ్యతలు కాదు అసలు. వాళ్ళు వాళ్ళు అట్లాంటి వాళ్ళు తీసుకొచ్చి మేము చమ్మన కాపులు మాకు రిజర్వ్ ఎస్సీ రిజర్వేషన్ ఉందని చెప్పి వాళ్ళు ఎట్టా దొంగ సర్టిఫికేట్లు సృష్టించారో ఈ విధంగా వాళ్ళు వెనకుండి ఇది చేస్తున్నారు. మేము ముందుండి ఉద్యమాలు నడుపుతుంటే వెనకుండి కుట్రలు చేస్తున్నారు. పెద్ద పెద్ద నాయకులు కాడపోయేది మేము ఎస్సీలు అని చెప్పి నోటిఫికేషన్ కూడా ప్రతి సచివాలయంలోనూ పరిశీలన కోసం ఇచ్చిన నోటిఫికేషన్లో కూడా వాళ్ళ పేర్లు ఉన్నాయి. ఇది అన్యాయం, చాలా దుర్మార్గం. కాబట్టి దీని మీద మేము పోరాడతాం.